శాంతే అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
కూర్చో, కూర్చోండి ప్లీజ్. అలాగా రాయుడు గారు, కూర్చో ప్లీజ్. అందరికీ నమస్కారం అండి. వాస్తవంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానించింది All India Weavers Federation calendar, నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కోసం. ఇప్పుడు బొమ్మన రామచంద్రరావు గారు హైదరాబాద్లో ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేశారు.
వర్ధిల్లాలి చేనేతల ఐక్యత, వర్ధిల్లాలి చేనేతల ఐక్యత, జై చేనేత, జై చేనేత.
మీడియా మా విజ్ఞప్తి, అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలి దయచేసి. వీవర్స్ ఫెడరేషన్ తరపున ప్రప్రథమంగా నూతన సంవత్సర క్యాలెండర్ని ఈరోజు చేనేత నాయకులందరి సమక్షంలో ఆవిష్కరణ చేయడం జరిగింది. కార్యక్రమం ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ తరపున ఏర్పాటు చేసిన నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ అయినప్పటికీ కూడా ఇక్కడ వచ్చిన ప్రముఖులందరితో, చేనేత నాయకులందరితోనూ, సంఘాల నాయకులతో, వృత్తి సంఘాలు, ఉద్యమ సంఘాలు, అందరి నాయకులతో కలిపి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని ప్రధానమైన ఉద్దేశం రాష్ట్రంలో చేనేతల ప్రాధాన్యత పెంచుకోవడం కోసం, చేనేతల ఆత్మగౌరవం పెంపొందించుకోవడం కోసం, చేనేత కార్మికుల సంక్షేమం కోసం, చేనేతలకు రాజకీయంగా అన్ని పార్టీలు ప్రాధాన్యత తగ్గించిన కారణంగా ఆ ప్రాధాన్యత పెంచుకునే విధంగా మరింత మంది చేనేత నాయకుల్ని తయారు చేసి మరి వివిధ రంగాలలో వాళ్ళని ముందుకి తీసుకెళ్లే ప్రయత్నంగా ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయాలని ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో పెద్దలందరి సమక్షంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ చేనేతల బహిరంగ సభకి ముందుగా ఆ బహిరంగ సభ ఎక్కడ నిర్వహించాలి, ఎప్పుడు నిర్వహించాలి, దాని విధి విధానాలు ఏంటి, ఎలా నిర్వహిస్తే బాగుంటుందనే ఆలోచనతో ఫిబ్రవరి 2వ తారీఖున గన్నవరంలో రాష్ట్రంలోని చేనేత ప్రముఖులందరితోనూ కలిపి ఒక 100 మంది ప్రముఖులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ సమావేశంలో ఈ నిర్ణయాలన్నీ, సభ యొక్క ఉద్దేశం ఏంటి, సభ లక్ష్యాలేంటి, సభ ఎప్పుడు ఎక్కడ ఎలా నిర్వహించాలని దాని మీద అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుందామని చెప్పి ఈ రోజున ఒక ఏకాభిప్రాయానికి రావడం జరిగింది.
చేనేత సమాజం ఒకప్పుడు ఎలా విరాజిల్లిందో ఆ స్థాయిని పొందడం కోసం చేనేత కార్మికుల ఆత్మగౌరవం, ఎప్పుడైతే గతంలో చేనేత కార్మికులు అంటే సమాజంలో ఎంతటి గౌరవం ఉంటుందో ఆ గౌరవం రాను రాను క్షీణించిన కారణంగా చేనేత కార్మికులు, చేనేత నాయకులు, సమస్త చేనేత జనులు కూడా బాధపడుతున్న తరుణంలో వాళ్ళందరి ఉన్నతి కోసం అందరినీ ఐక్యంగా కలుపుకుని రాష్ట్రంలోని 18 చేనేత కులాలే కాకుండా అన్ని చేనేత కార్మిక సంఘాలు, ఇతర సంఘాలు, ప్రముఖంగా రాజకీయ నాయకులందరినీ కూడా ఒక వేదికగా చేసి ఆ సభ నిర్వహించాలని, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి రాష్ట్రంలో ఉన్న అందరినీ కూడా దీంట్లో భాగస్వాములు చేయాలని ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది.